Movie చాలా బాగుందండి.
హైలైట్స్ ఏంటి మూవీలో?
ఫస్ట్ నైట్ సీన్, సాంగ్ చాలా బాగుంది.
అంతేనా?
Fights, mother sentiment, everything is so good.
Romance ఎక్కువ ఉందా సినిమాలో?
రొమాన్స్ చాలా ఎక్కువ ఉందండి. లిప్ కిసెస్ అయితే చాలా ఉన్నాయి. అంటే శ్రీకాంత్ నేను కూడా ఇంతకు ముందు చేసాం కానీ అయ్యో we miss it that scene. Srikanth అడుగుతా నాతో ఎందుకు చేయలేదు అని.
పార్టీలో ఉంటుందా మీది?
ఇస్తే చేస్తా, కానీ పక్క రొమాన్స్ సీన్ అయితే కావాలని అడుగుతా.
ఫైట్స్ కానీ యాక్షన్ ఇదంతా ఎలా అనిపించింది?
చాలా బాగుంది, చాలా స్టైలిష్ గా ఉన్నారు. లుక్స్ లైక్ ఒక ప్రభాస్ లాగా చాలా స్టైలిష్ గా ఉన్నారు. చాలా బాగా తీశారు.
మాసిజం అంతా చూపించారు కదా, ఏమనిపించింది?
చాలా మంచిగా ఉందండి. త్వరలోనే ఒక పెద్ద హీరో కూడా అవుతాడు అనిపిస్తుంది. చాలా బాగుంది.
పక్కా కమర్షియల్ మూవీ అనుకోవచ్చా?
యాక్షన్ బాగుందండి.
యాక్టింగ్ కూడా బాగుంది, రొమాన్స్ కూడా బాగుంది, సెంటిమెంట్ కూడా ఉంది, ఎవ్రీథింగ్ అన్ని
డైలాగ్స్ కానీ ఇవన్నీ ఆయన స్టైల్లో ఉన్నాయా?
స్టైల్ గా చాలా బాగున్నాయి. ఒక డైలాగ్ అయితే చాలా బాగుంది. నాలుగు ముక్కలు మాట్లాడాలంటే ఓయో రూమ్ కి తీసుకెళ్తే కదా లైఫ్ లాంగ్ నీతో కలిసి ఉండాలనుకుంటున్నా అని చెప్పాడు. That is so good.
ఎట్లా అనిపించింది రొమాన్స్? ఎట్లా అనిపించింది?
Romance, oh my god, really I missed it a lot అన్నమాట. అంటే ఇంత రొమాన్స్ ఉంది శ్రీకాంత్ లో అనేది నేను తెలుసుకున్నా.
ఈ మధ్య కాలంలో ఇలాంటి మా సినిమా రాలేదనుకోవచ్చా?
యా, రియల్లీ రియల్లీ ఈ మధ్యకాలంలో వచ్చే సినిమాలన్నీ అంత మంచిగా లేవు, తొపాస్గా ఉన్నాయి. But this movie is so great. చాలా మంచిగా అనిపించింది.
దానికి ఏమనిపించింది ఒక్క ముక్కలో సినిమా గురించి?
ఒక ముక్కలో చెప్పాలంటే కనుక అయ్యో నేను ఎందుకు ఇలా రొమాన్స్ చేయలేదే అనిపించింది.